చూడు నాన్న, మీ టిఫిన్ అయిపోయింది, బాక్సులు రెడీ చేశాను, చక్కగా స్కూల్కి వెళ్ళిపోండి, ఓకేనా? నువ్వు కూడా వెళ్ళమ్మా, స్కూల్కి వెళ్ళు. బస్సు వచ్చింది, బస్సులోకి వెళ్ళండి, జాగ్రత్త, ఓకేనా? ఏమండి, నీళ్లు కాగబెట్టి నీళ్లు తోడాను, భోజనం వడ్డించాను, పిల్లలు స్నానాలు చేసి భోజనం చేసి పడుకుంటున్నారు. నేను కాస్త నైట్ పనికి వెళ్ళొస్తాను, గ్లాసులు సెట్ చేస్తున్నారంట.
ఎందుకే ఈ పనులు చేసి చేసి అలసిపోయి ఉంటావు? విశ్రాంతి తీసేచ్చుగా కాసేపు.
విశ్రాంతి తీసుకుంటే వెళ్ళాలి అండి, పిల్లలు ఫీజులు కట్టుకోవాలి, పండగ దగ్గరలో వస్తున్నాయి. చూడండి, పిల్లలకి పెళ్ళిడు వచ్చింది, పిల్లలు పెళ్ళిళ్ళు చేసేద్దామండి.
సరే అలాగే వెళ్ళి సంబంధాలు మాట్లా.
ఓకే చూడండి చూడండి మా పిల్లలు చూడండి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. కట్ చేస్తే అక్కడికి పిల్లలు ఇద్దరికి మ్యారేజీలు చేసేసాము.
రాణి, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
అలానే అండి.
మమ్మీ, నేను కూడా ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
జాగ్రత్త నాన్న.
సరే.
Crane crane.
అస్సలాము అలైకుం నాన్న.
వాలేకుమ్ అస్సలాం మమ్మీ.
ఏమ్మా?
పిల్లల ఫీజు కట్టుకోవడానికి ఒక పదివేలు కావాలి మమ్మీ.
అవునా నాన్న, చూసి పంపిస్తానమ్మా.
అలానే మమ్మీ.
ఓకే నాన్న.
మమ్మీ, నాకు స్థలం వచ్చింది, పది లక్షలు కావాలి.
అవునా, బాగుందా నాన్న స్థలము?
బాగుంది.
చూపించారా అంకుల్ వాళ్ళని తీసుకెళ్ళి చూపించారా?
ఆ,
సరే, రేపు నేను బ్యాంక్ నుంచి డ్రా చేసుకుని వచ్చేస్తాను, ఓకేనా? సరే నాన్న, వెళ్ళు స్నానం చేయిపో, వెళ్ళు. కాసిన టీ అన్నా పెట్టుకొని తాగుదాము. అమ్మా అమ్మా,
ఏం పని పాట లేదా?
ఏం ఏం లేదులేమ్మా, కాసిన టీ పెట్టుకుందామని వచ్చాను తల్లి, వెళ్తున్నాలేమ్మా.
మీరు వెళ్ళి కూర్చోపోండి, నేను తెస్తా టీ.
హలో చెల్లి, నేను అమ్మని మీ ఇంటి దగ్గర తీసుకొస్తున్నాను.
హలో ఏమండి, మా అమ్మ మళ్ళీ మా ఇంటికి వస్తుందంట.
ఈ తలకాయ నొప్పి మళ్ళీ వస్తుందా ఇంటికి?
నాన్న, పిల్లల్ని కాస్త బయటికి పంపిస్తే నేను మీతో మాట్లాడతానమ్మా. పిల్లలు
బయటికి వెళ్ళి ఆడుకోపోండి పిల్లలు.
నాన్న చూడండి, మీ అన్న చెల్లెలకి నేను ఒక మాట చెప్తున్నాను. నేను ఇక్కడ ఉండటం నాకు కూడా బాగోలేదు, మీరు ఇబ్బంది పడుతున్నారు. అలా వద్దు నాన్న, నాకు ఎక్కడున్నా ఓల్డేజ్ హోమ్లో గోధి పెట్టిరా నాన్న, చూసి నేను వెళ్తాను, ఓకేనా? మా అమ్మ పోతూ పోతూ నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిపోయింది నాన్న, అది తీసుకొని వెళ్తాను నేను, ఓకేనా?
సరే సరే అమ్మా.
తీసుకొని వెళ్తాను. ఏంటిది అమ్మ దీంట్లో ఏదో రాసింది, ఏముంది?
అమ్మా, నా ప్రాణానికి హాయిగా ఉంది.
బాబు సమీర్ ఇల్లారా నాన్న, ఈ బ్యాగ్ తీసుకెళ్ళి కిందకి వెళ్ళి కాస్త పైకి తీసుకురా నాన్న, వెళ్ళు నాన్న.
ఏం సమీర్,
ఇంత బరువు నేను మోయగలనా?
అవునా బరువుందా బాబు? నేను తొమ్మిది నెలలు నా గర్భంలో పెట్టుకొని మోసాను కదా బాబు నీకు. అప్పుడు నువ్వు బరువెక్కావని పక్కన పడేశానా? లేదు కదా. నీ చెల్లిని నా కడుపులో ఉంచుకొని నీకు గోరు ముద్దలు చందమామ రావే జాబిల్లి రావే అని పెంచాను కదయ్యా. అప్పుడు నేను నీకు బాధ్యత అనుకున్నానా? లేదు కదా. నీ చదువు సంధ్యలు నేర్పించేటప్పుడు నీకు తలకాయ దువ్వి స్కూలు పంపించి ఎన్ని కోరికలతో ఎంత ప్రేమతో పెంచానురా. ఈ రోజు ఈ తల్లి మీకు అంత బరువు అనిపిస్తుందా నాన్న? వద్దు నాన్న, నాకు అర్థమైపోయింది. నేను ఏదన్నా వృద్ధాశ్రమంలోకి వెళ్ళిపోతాను నాన్న, నాకు పంపించేయండి. అమ్మా, మా అమ్మ ఫోటో ఉంది, తీసుకొచ్చి ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా. మా అమ్మ ఫోటో ఉంది, తీసుకురామమ్మా, తీసుకురా నాన్న.
సరే అమ్మా.
చూడండి నాన్న, నేను ఏమన్నా తీసుకెళ్తున్నానని అనుకుంటున్నారు ఏమో. ఏంటి ఎందు పత్రాలు ఉన్నాయి? నాలుగు ఎకరాల పొలం పెట్టింది మా అమ్మ నా పేరు మీద, పసుపు కుంకుమల కింద. నేను ఇది చూసుకోనే లేదు. చూడండి నాన్న, నా పేరు మీద నాలుగు ఎకరాల పొలం ఉంది, ఇది చాలు నాకు. నేను వెళ్ళొస్తానమ్మా నాన్న, వెళ్ళొస్తాను.
మీరు అంత డబ్బు తీసుకొని ఎలా వెళ్తారమ్మా? మేము కూడా చూస్తాంగా.
అవునమ్మా.
అవునా నాన్న, ఇందాకటి నుంచి ఈ తల్లి మనసులో ఉన్న బాధ కనిపించలేదు మీకు. కరెన్సీ నోట్ల మీద గాంధీ తాత నవ్వైతే అంతగా కనిపిస్తుంది. ఈ తల్లి మీకు ఇందాక బరువెక్కింది. ఈ ఆస్తిని చూస్తే మీకు తల్లి కావాలనిపిస్తుంది. అవును కదమ్మా, మీ బిడ్డలకి ఇందాక నేను ఎందుకు బయటికి పొమ్మన్నానో తెలుసా? ఇలాంటి పరిస్థితులు మీకు దేవుడు రానికూడదని చెప్పి నేను పంపించానమ్మా. ఆ రోజు కూడా ఈ తల్లే బాధపడిద్ది. తల్లి నాకు వద్దమ్మా, ఈ జన్మకి ఇది చాలు. నాలాంటి ముసలోళ్ళు చాలామంది బాధపడుతున్నారు. ఇదే ఓల్డేజ్ హోమ్కి ఇచ్చామనుకోండి, మీకు ఇదయ్యిద్ది. రేపు ఇలాంటి పరిస్థితులు మీకు ఏమన్నా వచ్చినా కానీ మీకు ఈ ఓల్డేజ్ హోమ్లో ఆదుకుంటే. వద్దు నాన్న, ఉంటానమ్మా, నేను వెళ్ళొస్తాను తల్లి, వెళ్ళొస్తానమ్మా. ఆ తల్లి ఆవేదన చూడండి. ఆ పొలం అమ్మిన డబ్బులు ఓల్డేజ్ హోమ్కి ఇస్తే ఏమో రేపు నా బిడ్డల కష్టాలు ఎలా ఉంటాయోనని ఆ తల్లి తపన. ఎందుకో తెలుసా? ఆ డబ్బులు పెట్టి ఓల్డేజ్ హోమ్కి మనం యూజ్ చేస్తే ఆ ఓల్డేజ్ హోమ్ మనదే అన్నట్టుగా ఉంటుంది, మన బిడ్డలకి ఆసరాగా ఉంటుందన్న మనోభావన. తల్లి హృదయం చూడండి ఎంతగా తపించిపోతుందో.